ఇక ఈ ఏడాది ఏప్రిల్ అంటే దాదాపు 18 నుంచి 20వ తేదీ వచ్చినప్పటికీ కూడా మామిడి పళ్ళు మార్కెట్లోకి రాని సందడి. అలా అని మామిడి తోటల్లో మామిడి చెట్లకి ఫుల్లుగా కాయలున్నాయా అంటే అరకొరగానే కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని మామిడికాయలు మనకి పండినట్టుగా కనిపిస్తున్నాయి. కానీ నిజానికి రైతులు ఏమంటున్నారంటే పంట ఆలస్యంగా వస్తుంది, ఇవి ఎండ దాటికి ఉడికిపోయిన పరిస్థితి ఉందని పేర్కొంటున్నారు. మనం చూస్తున్నాము లైవ్లో ఈ మామిడి పండు మనం చూడడానికి ఏదో చెట్టుకు ముగ్గిన కాయలా కనిపిస్తుంది. కానీ నిజానికి ఈ మామిడి పండు ఎండదాడికి అంటే విపరీతమైన ఎండలు కాయడంతో ఈ పళ్ళు ఇలా ఉడికిపోతున్నాయే తప్ప ఇంకా కాయలు మొగ్గలేదని చెప్పి రైతులు పేర్కొంటున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కాస్త పంట ఆలస్యం, అంటే ఏప్రిల్ 15కి దాదాపు ఇవన్నీ కూడా ఇవి కోత దశకు వచ్చాయి. అయితే ప్రస్తుతం కాయలు ఇంకా మొగ్గడం కాదు కదా, పెద్ద సైజుకు రాని పరిస్థితి కూడా నెలకొంది. ఏదైతే గతాన్ని మించి ఈ ఏప్రిల్ మాసంలోనే అత్యధికంగా భానుడు తన ప్రతాపాన్ని చూపించడంతో ఆ వేడికి తట్టుకోలేక గతంలో వర్షాలు కూడా పూర్తి స్థాయిలో పడని నేపథ్యంలో కొన్ని కొన్ని చెట్లకి కాయలు లేని పరిస్థితి కనిపిస్తుంది. చెట్లన్నీ కూడా వెలవెలబోతూ కాయలు లేకుండా కనిపిస్తుంది. ఉన్న చిన్నపాటి కాయలు కూడా ఎండదాటికి ఈ విధంగా మనం చూస్తున్న విజువల్స్ రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే నిజానికి వీళ్ళంతా కూడా కొంతమంది కౌలు రైతులు ఉంటారు, ఈ సొంత పొలాలు పండించుకునే రైతులు కూడా ఉంటారు. అంటే కౌలు రైతులు అంటే ఒక ఏడాదికి ఒక 50 చెట్లు 50,000 లేక 70,000 ఇలా కౌలుకి తీసుకుంటూ వారి జీవనోపాధి కావిస్తుంటారు. ఇలా తోటల్లో వారి మకంగా కూడా మార్చుకుంటారు. మనం చూస్తున్నాం ఈ రకంగా పగలు రాత్రి తేడా లేకుండా ఇలా మంచాలపై పడుకుని ఈ చెట్లకు కాపలా కాస్తూ వీటిపై జీవనాధారం. ఇప్పటికీ కూడా కొన్ని చెట్లు మనకు చూస్తున్న విజువల్స్లో ఇలా ఇప్పటికి ఏప్రిల్ మాసంలో పూత కనిపిస్తూ ఉంటే ఇంక ఎప్పటికి ఇవి కాయలుగా తయారవుతాయి, ఎప్పుడు ఇవి పండ్లుగా మారుతాయి, ఎప్పుడు ఇవి ఇలా అమ్మకాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మామిడి పండ్లు రైతులైతే కొంచెం కష్టాల పరిస్థితిలో ఉన్నాయని కూడా రైతులు పేర్కొంటున్నారు. ఏంటి అసలు మామిడి పళ్ళు ఇంకా రాలేదు, ఏంటి అసలు విషయం ఏంటి?
ఏమంటుంది బాబు, గుద్దపుచ్చి వచ్చేసేసి శుభ్రంగా రాలిపోయి ఆ రకంగా ఉన్నాయండి.
ఇక్కడ చూడండి.
గుద్దపుచ్చి వచ్చేసేసి శుభ్రం మాడిపోయి పూతలు మాడిపోయి బోడు దొబ్బేసి కొన్నాం బాబు. కొన్నందుకు మాకు ఏమి నష్టపోవటం గొడవ నాశనం అయిపోయి ఉన్నాం బాబు.
అయితే మరి గత ఏడాది ఈ పాటికి ముగ్గిపోయాయి కదా పళ్ళు, మరి ఇప్పుడు ఏంటి?
గంధమాసికి వచ్చేసేయండి. ఈ సంవత్సరం అసలు పూతలు లేవండి, కాపులు కూడా లేవండి. ఉన్న కాడికన్నా శుభ్రం గుద్దపుచ్చు శుభ్రంగా రాలిపోయి ఈ రకంగా ఉంటుంది బాబు. బోడు రకాల మందులు కొట్టాం, మందులు కొట్టినా మాకు ఉపకారం లేదండి.
ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలు మామూలుగా?
ఏమో ఎందుకు వచ్చింది అన్నది తెలలేదండి ఈ సంవత్సరం.
అంటే వర్షాలు సమృద్ధిగా కురిసాయా, వర్షాలకు చెట్లు సరిపోయా, లేకపోతే ఇంకేమైనా?
వర్షాలు దెబ్బేసి కొంత ఈ రకంగా ఉన్నాయండి ఈ సంవత్సరం.
నేడైతే మాదిరిగా కాసేయండి. ఈ సంవత్సరం అసలు కాపీ లేదండి. ఎక్కడన్నా ఉన్నాయంటే పూతలు వచ్చాయండి ఇప్పుడు. అవి కాస్తాయో పోతాయో తెలదండి.
మొత్తానికి ఈ నెలాఖరికైనా మామిడి పళ్ళు వస్తాయా?
ఈ నెలాఖరు రావండి. ఈ నెలాఖరు మామిడిపండు అన్నది కంపడదండి. వచ్చే నెలలో కంపడదండి. ఏమన్నా ఇప్పుడు అదన్నా గుద్దపుచ్చండి. మందులు గుద్దపుచ్చి వచ్చేస్తుందండి ఏకంగాను.
పుచ్చులు వచ్చేస్తున్నాయి.
ఇంకా ఏముంటాయండి ఉన్న కాడికన్నా శుభ్రం రాలిపోయి.
ఇది మొత్తానికి రైతులు ఏమంటున్నారంటే ఇప్పటికి ఇంకా కొన్ని పూత దశలో ఉన్నాయి. వచ్చిన కొన్ని మామిడికాయలు కూడా అవి పుచ్చులు రావడంతో కుళ్ళిపోయిన పరిస్థితులు ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెలాఖరికి కాదు, వచ్చే నెలాఖరికి కాస్త కోస్త మామిడి పండ్లు వచ్చే అవకాశం ఉంది. కానీ రైతులు మాత్రం ఈ ఏడాది మామిడి పండ్లు ఏదైతే పండించడానికి పెట్టిన ఎరువులు కావచ్చు, వాటి కోసం చేసిన సేవలన్నీ కావచ్చు, అవన్నీ కూడా వృధా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రైతులు పేర్కొంటున్నారు. ఏదేమైనా మామిడి పండు తినాలి అంటే ఏప్రిల్లో దొరకని పరిస్థితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉంది. అలా కాకుండా మనకి రోడ్డుపై కొన్ని చోట్ల అమ్మే మామిడి పళ్ళు అయితే పచ్చివి కోసి వాటికి రకరకాల మందులు కలిపి మొగ్గబెట్టిన పళ్ళే తప్ప నేచురల్ పళ్ళు కాదని కొంతమంది ఒరిజినల్ రైతులు స్పష్టం చేస్తున్నారు. ఇది తూర్పుగోదావరి జిల్లాలో మామిడి పంటపై రైతులు పడుతున్న బాధలు, మామిడి పళ్ళు ఏ విధంగా అంతాయి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.